ప్రపంచంలోనే అత్యంత ముఖ్యమైన సీడ్ బ్యాంక్ అయిన స్వాల్బార్డ్ గ్లోబల్ సీడ్ వాల్ట్ గురించి తెలుసుకుందాం. మనం గనక నార్వే కంట్రీని జూమ్ చేస్తే ఆర్టిక్ రీజియన్ లో స్వాల్బార్డ్ ద్వీపంలో ఉన్న ఒక సీక్రెట్ బిల్డింగ్ ఇది. ఇది సాధారణమైన బిల్డింగ్ కాదు. మనకి ఫ్యూచర్ లో ఫుడ్ దొరకొచ్చు, దొరకపోవచ్చు. బట్ దొరకపోతే గనక మనం ఖచ్చితంగా దీనిపైనే డిపెండ్ అవ్వాల్సి వస్తుంది. ముఖ్యమైన పంటల యొక్క విత్తనాలు సేకరించి ఇందులో భద్రపరుస్తారు. మనకి ఫ్యూచర్ లో ఎప్పుడన్నా న్యాచురల్ డిజాస్టర్స్ కానీ, న్యూక్లియర్ వార్ కానీ, క్లైమేట్ చేంజెస్ వల్ల ఈ పంటలకు నష్టం సంభవిస్తే ఇక్కడ సేవ్ చేసి ఉన్న విత్తనాల ద్వారా ఫ్యూచర్లో పంటలు పండించేందుకు ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. సైంటిస్ట్ యొక్క భయం ఏంటంటే, పురాతన కాలంలో ఎలాగైతే ఈ డైనోసర్స్, కొన్ని అరుదైన యానిమల్స్, కొన్ని అరుదైన బర్డ్స్ ఎలా అయితే అంతరించిపోయాయో, ఇలా పంటలు కూడా అంతరించిపోతాయేమో అని భయంతో ఈ వాల్ట్ని క్రియేట్ చేశారు. ఇది సీ లెవెల్ నుంచి అండర్ గ్రౌండ్ కి 130 మీటర్స్ లో కన్స్ట్రక్ట్ చేశారు. 13 లక్షల పైగా రకరకాల విత్తనాలను సేకరించి వీళ్ళు భద్రపరిచారు. ముఖ్యంగా African and Asian countries samples ని ఇచ్చారు. అందులో maize, rice, wheat, sorghum, barley, eggplant, lettuce, cowpea ఇలాంటి విత్తనాల శాంపిల్స్ ని వీళ్ళు వాళ్ళకి ఇచ్చారు. ప్రపంచ ఆహార భద్రతకు ఒక భరోసా ఈ స్వాల్బార్డ్ గ్లోబల్ సీడ్ వాల్ట్. ఈ బ్యాకప్ ప్లాన్ నాకైతే బాగా నచ్చింది. మీరేమనుకుంటున్నారు కామెంట్ తెలియచేయండి.